హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Celebrity Pichollu. హీరోయిన్ చార్మి అందం, అభినయం తన సొంతం. ఒకప్పుడు టాలీవుడ్ ఇండస్ట్రీలో వన్ ఆఫ్ the top హీరోయిన్గా ఉన్నారు చార్మి. ఎన్నో సూపర్ హిట్ మూవీస్లో నటించి ఎందరో అభిమానులు సంపాదించుకున్నారు ఈమె. మూవీస్లో ఆఫర్స్ తగ్గుతున్న సమయంలో పూరి జగన్నాథ్ గారు చార్మితో జ్యోతిలక్ష్మి అనే మూవీని తీశారు. ఆ సమయంలో పూరికి చార్మికి బాగా పరిచయం పెరగడంతో ఇద్దరి మధ్య సాన్నిహిత్యం పెరిగింది. తర్వాత పూరి గారు ఫ్యామిలీని దూరం పెట్టి చార్మితో ఉంటున్నారనే రూమర్స్ కూడా వచ్చాయి. చార్మి గారు మూవీస్ లో నటించడం మానేసి ప్రొడ్యూసర్ గా మారి పూరి జగన్నాథ్ డైరెక్షన్ లో వచ్చిన ఇస్మార్ట్ శంకర్ మూవీని ప్రొడ్యూస్ చేశారు. ఈ మూవీ సూపర్ సక్సెస్ కావడంతో ప్రొడ్యూసర్ గా ఆమె మంచి పేరు సంపాదించుకున్నారు. ఇప్పుడు రీసెంట్ గా ఆమె సోషల్ మీడియా వేదికగా తన న్యూ మూవీ ప్రాజెక్ట్ ని అనౌన్స్ చేశారు. ఇప్పుడు మళ్ళీ ఆమె పూరి సేతుపతి అనే మూవీకి ప్రొడ్యూస్ చేస్తున్నారు. ఆ మూవీ అప్డేట్స్ ని తన సోషల్ మీడియా వేదికగా అభిమానులకి షేర్ చేశారు చార్మి. ఇప్పుడు ఆ ఫొటోస్ సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్నాయి. ఆ ఫొటోస్ చూసిన నెటిజన్స్ బెస్ట్ విషెస్ ని అందిస్తూ మూవీ సక్సెస్ కావాలని కోరుకుంటున్నామని కామెంట్స్ చేస్తున్నారు. ఇప్పుడు ఆ ఫొటోస్ మీరు కూడా చూసేయండి.